ఈ పాండవులు ఐదుగురు కుంతి కూడా ప్రతిరోజు భిక్షాటన చేస్తున్నారు ఎవరండి ఏ సామాన్యమైన వ్యక్తులా ఏ వెయిటింగ్ లిస్ట్ కన్ఫర్మ్ అవ్వకపోతే ఉపద్రవం వచ్చిందంటాడు ఓ రోజు రెండు గంటలు కరెంటు పోతే బాబాయ్ చచ్చిపోతున్నారంట మిక్సీ ఇంట్లో పాడైపోతే చచ్చిపోయామంట సిలిండర్ అయిపోతే చచ్చిపోయామంట ఏదో ఆఫీస్ కి అనుకునే వాటికి మోటార్ సైకిల్ టైర్ పంచర్ అయ్యి కనపడితే చచ్చిపోయి ఉంటాడు రోజు ఎన్ని మాటలు చచ్చిపోతాడు అక్క చిన్న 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 పెన్న కనపడకపోతే చచ్చిపోయాం అన్నిటికీ చచ్చిపోయాం పక్క వాళ్ళకి చచ్చిపో ఎంత కష్టాన్ని ఓర్చుకుని వాళ్ళు బతికారు సీతమ్మ తల్లి కన్నా కష్టపడ్డావా పాండవుల కన్నా కష్టపడ్డావా ఏమి కష్టం అయిందానికి కాందానికి ఇంకా కనపడ్డవాడికి అలా అయ్యా నాకు ఇదొకటి ఉందండి గట్టెక్కలు ఎలా అయినా మీరు ఏదో చెబుతురు అదే పనిగా అందుక మీ కష్టాన్ని ఓర్చుకుని పాపాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి కానీ ఇంక ఎప్పుడూ సుఖమే దాని అసాధ్యం కూడా దానికి అంతమేమైనా ఉంటుందా లోకంలో ఒబామా పిలిచి అమెరికా అధ్యక్ష పదవి రాసి ఇచ్చేసినా ఆయన కోటి వలది అంతే ఉందండి అంతే ఉంటుందండి దానికి ఎందరికో ఎన్నో లేనివి ఈశ్వరుడు నాకు ఇచ్చాడు అన్ననాడు నీకు తృప్తి కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు నీకు కళ్ళు ఉన్నాయి అసలు వినపడని వాళ్ళు ఉన్నారు నీకు వినపడుతుంది అసలు పాపం నోరు విప్పి మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు నీవు నీకు నోరుంది చక్కగా మాట్లాడగలవు ఏమి నువ్వు ఎంత ఐశ్వర్య సంపన్నుడు ఆలోచించు ఈశ్వరుడు నీ పట్ల ఎంత ఉదారుడయి ఉన్నాడు నీకు మధుర మధురమైన శబ్దములన్నీ వినపడతాయి ఓ వీణ కచేరీ కెడతావు చక్కగా ఓ నాట్యం చూస్తావు నీ పక్క వాళ్ళతో భావాలు పంచుకుంటావు నీకు బాధ కలిగితే చెప్తావు అంతవరకు ఎందుకండి ఒంట్లో బాగోలేకపోతే ఓ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మన ఒంట్లో ఎందుకు బాగులేదో ఏది బాగోలేదో మనం చెప్తాం ఒక మూగివాడి పరిస్థితి మూగి చెవుడు కూడా ఉంటాయి రెండు అక్క చెల్లెళ్ళల్లా కొంతమందికి వాళ్ళ పరిస్థితి అవతల వారు చెప్పింది వినపడదు ఈయన చెప్పలేడు ఎంత కష్టం నేను సామర్లకోట వెళ్లే రోజుల్లో సామర్లకోటలో ఉద్యోగం చేసే రోజుల్లో సామర్లకోట ఎడుతుంటే నాతో పాటు కొంతమంది మూగి చెవుడు ఉన్న పిల్లలు ఎక్కేవారు అక్కడ ఎందుకు మరి చదువుకోవడానికి వెళ్లేవారో ఏమో నాకు తెలీదు వాళ్ళు సామర్లకోటకి టిక్కెట్ ఇవ్వండి అని అడగాలి వాళ్ళకి ఎలా చెప్తారు సామర్లకోటకి టిక్కెట్ ఇవ్వండి అని చెప్పలేక కండక్టర్ వచ్చి ఎక్కడికి అంటే అనేవారు వాళ్ళు అంటే కాకినాడకి రైళ్లు రావుగా కాకి అంటే ఎక్కువ రైళ్లు రావుగా సామర్లకోట అంటే రైల్వే స్టేషన్ ఉంది అందుకని సామర్లకోట అనేవాడు ఆ పెదవుల కదలికని బట్టి అనేవాడు అంటే పాపం ఎన్ని అని ఇలా అనేవాడు అతను ఎవరెవరు అని చూపించేవాడు మరి ఇతను మావాడు కాదు అది దేని బట్టి తెలిసాడు వినపడి కాదు పెదవుల కదలికని బట్టి చూస్తూ తను జవాబు చెప్పేవాడు అది ఎంత కష్టమో మీరు ఆలోచించండి నిజంగా జీవితంలో మనం అనుభవిస్తున్న సుఖంతో పోలిస్తే వాళ్ళు అనుభవిస్తున్నది ఏ పాటండి వాళ్ళు ఏమనుభవిస్తున్నారు ఓ కళ్ళు లేనివాడు ఏమనుభవిస్తున్నాడు వాళ్ళతో పోలిస్తే ఈశ్వరుడు మనకెంత అభ్యున్నతినిచ్చాడు నీకు కళ్ళు ఇచ్చాడు చెవులిచ్చాడు నోరిచ్చాడు ఓ మంచి ఉద్యోగం ఇచ్చాడు ఆ ఉద్యోగం చెయ్యడానికి కావలసిన శక్తినిచ్చాడు నెలకి చక్కగా బెళ్ళకుడు వల్లే ఓ పాతికి వేలో ముప్పై వేలో జీతం ఇస్తున్నాడు శుభ్రంగా తిన్నది జీర్ణమయ్యేట్టు చేస్తున్నాడు సాయంకాలం ఒక్క గంటన్నరసేపు పరమేశ్వరుడు గురించి చెప్పడానికి నీకు ఒళ్ళు నిప్పా ఏంది ఎందుకు చెప్పలేవు ఈశ్వరుడు కూడా నీ కృతజ్ఞత చూసి ఏదో ఒకటి ఉపసంహారం చేస్తే ఈశ్వరుడు ఏమిచ్చాడు అన్నది ఆలోచించిన నాడు ఎంతో తృప్తిగా ఉంటాడు ఈశ్వరుడు నాకు ఇంకా ఏదో ఇవ్వలేదని ఏడిచిన నాడు నీ ఎడుపుకు అంతులేదు ఎవడు ఎన్ని తెచ్చిచ్చినా నీకు తృప్తి లేదు తృప్తి అన్నది మానసిక భావన ఉన్నవాడు ఇంకింతకన్నా ఏమి ఉండాలండి నాకేం లేదంటాడు అన్నీ ఉన్నా నాకు ఇంకా లేదండి అని ఏడిచేవాడు లేదని ఏడుస్తూనే ఉంటాడు అది ఆ భావన చేత ఆ తృప్తిని పొంది ఈశ్వరానిది నాకేమివ్వలేదయా అన్నారనుకోండి ఆయన ఎంతో సంతోషిస్తాడు అసలు ఎప్పుడు నాకు ఇంకా ఇది లేదుగా ఇంకా ఇది లేదుగా అంటున్నాడు అనుకోండి వాడు వస్తున్నాడు అంటే భయపడిపోతాడు ఇప్పుడు నాన్నగారు ఉన్నారు కన్నారు పించారు పెద్ద చేశారు చదువు చెప్పించారు ఏదో రెండు రోజులు అలా పెడదాం కదా అని కొడుకింటికి వెళ్ళారు ఇంకా కాళ్ళు పడుతూ నాన్నగారండి నాన్నగారండి వీలునామా ఎప్పుడు రాస్తారండి వీలునామా ఎప్పుడు వాడికి ఎలా ఉంటుంది తండ్రి ఇచ్చాడుగా ఇస్తున్నాడుగా ఇస్తాడుగా అది కూడాను కాళ్ళు పట్టి వీలునామాయ పూజ చేసినప్పుడల్లా దిక్కుమాల కోరికే వాడి ఇచ్చిన వాడికి కృతజ్ఞత ఇది ఈశ్వరాను నాకు ఇన్ని ఇచ్చావు నేను నీకు ఏమి ఇవ్వగలను అని ఒక్కనాడు కన్నుల నీరు పెట్టుకుని ఒక్క స్తోత్రం చేసి నీ ఆనందాన్ని నీ తృప్తిని పరమేశ్వరుడి దగ్గర ఆవిష్కరిస్తే నేను ఇస్తే అంతని పొంగిపోతున్నావా నాన్న అని నువ్వు అడగకుండా నీకు ఇస్తాడు ఎన్ని నాకు ఇంకా లేదండి ఇంకా లేదండి ఇంకా లేదండి అదే ఏడిచిన వాటిని చూసి ఈశ్వరుడికి అంత అసహ్యం వేస్తుందండి ఇంకా ఆయన కాబట్టి ఊరుకుంటున్నాడు నాలాంటి ధూర్తుడైతే కాబట్టి ఆ తృప్తి చాలా ప్రధానం మహాభారతంలో దేనికి మహానుభావుడు ఋషితుల్యుడైన నన్నయ్య గారు ఇస్తున్నారంటే లేదని ఏడవకు కష్టాన్ని ఓర్చుకోవడంలో పాండవులు భిక్షాటలు చేశారు నీకు అంత కష్టమేం రాలేదు కానీ మేము బెత్తం ఎత్తుకోవట్లేదుగా ఎక్కడికి వెళ్ళి నువ్వు ఇందుకు అంత వాళ్ళ కష్టాన్ని తలుచుకుని అంతంత మహాశక్తివంతులు అంతగా దీశకాలములందు ఒదిగారు వదగడని నేర్చుకో దీశకాలములు తెలియని బతుకు బతకకు ఆ ఓర్పు లేని బతుకు బతకకు అసహ్యకరమైన బతుకు అది పది మందికి బరువుగా ఉంటావు ఈ పాండవుల ఐదుగురు కుంతి కూడా ప్రతిరోజు భిక్షాటన చేస్తున్నారు ఎవరండి ఏ సామాన్యమైన వ్యక్తులా ఏ వెయిటింగ్ లిస్ట్ కన్ఫర్మ్ అవ్వకపోతే ఉపద్రవం వచ్చిందంటాడు ఓ రోజు రెండు గంటలు కరెంటు పోతే అయ్య బాబాయ్ చచ్చిపోతున్నాడు మిక్సీ ఇంట్లో పాడైపోతే చచ్చిపోయామంట సిలిండర్ అయిపోతే చచ్చిపోయామంట ఏదో ఆఫీస్ కి అనుకునే వాటికి మోటార్ సైకిల్ టైర్ పంచర్ అయ్యి కనపడితే ఉంటాడు రోజు ఎన్ని మాటలు చచ్చిపోతాడు అక్క చిన్న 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 పెన్న కనపడకపోతే చచ్చిపోయాం అన్నిటికీ చచ్చిపోయాం పక్క వాళ్ళకి చచ్చిపో